అందరికీ నమస్తే అండి. రాజకీయ ప్రచార సభల్లో మన దేశంలో రాజకీయాలు ఎప్పటి నుంచో హాట్ హాట్గానే ఉంటాయి. అండ్ రాజకీయాల్లో క్రౌడ్ పుల్లర్స్ ఎప్పటి నుంచో ఉన్నారు. సో ఎన్టీఆర్ గారు నైన్టీన్ ఎయిటీ టూలో పార్టీ పెట్టిన తర్వాత ఆయన ఎక్కడ మీటింగ్ పెట్టినా జనం విపరీతంగా వచ్చేవాళ్ళు, బీభత్సంగా వేలాది మంది వచ్చేవాళ్ళు. అప్పుడు ఇంత పెద్ద తొక్కిసలాట్లు ఏమీ జరగల. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన మీటింగ్స్కి జనం బాగానే వచ్చారు, చంద్రబాబు గారి మీటింగ్స్కి బాగానే వస్తారు. ఆ తర్వాత మళ్ళీ ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి గారు ఎన్నికల ప్రచార సభలు పెట్టినప్పుడు జనం బీభత్సంగా వచ్చారు. అక్కడ కూడా పెద్దగా తొక్కిసలాట ఘటనలు ఏమీ జరగల. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ఓదార్పు యాత్ర చేసినప్పుడు కానీ, లేదా పద్నాలుగు ఎన్నికల ప్రచారంలో కానీ ఆయనకు కూడా బీభత్సంగా జనం వచ్చారు. అప్పుడు కూడా పెద్దగా తొక్కిసలాటలు జరగల. అసలు ఈ తొక్కిసలాటలు రాజకీయ ఎన్నికల ప్రచార సభల్లో ఎప్పుడు మొదలయ్యాయో తెలుసా? ప్రశాంత్ కిషోర్ అనే బుర్ర రాజకీయాల్లో వ్యూహకర్తగా మారిన తర్వాత మొదలయ్యాయి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు అనుకుంటా, రెండు వేల ఇరవై రెండులోనే కందుకూరులో బహిరంగ సభ పెట్టారు టీడీపీ వాళ్ళు, మినీ మహానాడు ఏదో మీటింగ్ పెట్టారు. అలా పెట్టినప్పుడు అక్కడ ఒక తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాట జరిగి ఏడుగురు చనిపోయారు, గుర్తుంది కదా. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కందుకూరు నియోజకవర్గంలో మీటింగ్ పెట్టినప్పుడు ఏడుగురు చనిపోయారు. దానికి కారణం ఏంటంటే అది చాలా ఇరుకు రోడ్డు, ఫార్టీ ఫీట్ రోడ్డు అంతే, సిక్స్టీ ఫీట్ రోడ్డు. కానీ అందులో ఒక టెన్ ఫీటు ఇటు ఇటు టెన్ ఫీట్లో ఫ్లెక్సీలు వేశారు. వేసి ఒక ఫార్టీ ఫీట్లో జనం బీభత్సంగా ఒక పావు కిలో ఒక రెండు వందల మీటర్ల వరకు జనం బీభత్సంగా ఉన్నారనమాట. సో దానివలన ఇరుకు రోడ్డు, పెద్ద మీటింగు, జనాలను బీభత్సంగా తరలించారు. దాంతో తొక్కిసలాట జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచార సభను చేసినప్పుడు అప్పుడే తొక్కిసలాటలు జరగలేదు, కానీ చిన్న చిన్న సంఘటనలు జరిగాయి, పెద్ద పెద్ద తొక్కిసలాటలు అయితే జరగలేదు. కానీ ఆయన మొదలెట్టాడు ఎన్నికల ప్రచారంలో, ఎన్నికల ప్రచార సభలు లేదా పాదయాత్ర చేస్తున్నప్పుడు సభలు ఇరుకు రోడ్లలో పెట్టాలి అనే వ్యూహం ఆయన మొదలెట్టాడు. ఆయనకి ఈ ఐడియా ఇచ్చింది ప్రశాంత్ కిషోర్. సో రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రశాంత్ కిషోర్ ఎవరెవరికి ఎన్నికల వ్యూహకర్తగా పనిచేశాడో వాళ్ళందరూ కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఇరుకు రోడ్లలోనే మీటింగులు పెడతారు దేశం మొత్తం మీద. స్టాలిన్ రెండు వేల ఇరవై ఒకటిలో స్టాలిన్కి కానీ, మమతా బెనర్జీకి కానీ, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, అంతకుముందు అరవింద్ కేజ్రీవాల్కి కానీ, ఈవెన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీకి కానీ ప్రశాంత్ కిషోర్ ఎవరెవరికి రాజకీయ వ్యూహకర్తగా పనిచేశాడో వాళ్ళందరికీ ఆయన ఇచ్చే ఫస్ట్ ఐడియా ఏంటంటే జనం కనిపించాలి, మీటింగ్స్లో జనం కనిపించాలి. అలా కనిపించాలంటే ఏం చేయాలి? సన్న రోడ్లలో, ఇరుకు రోడ్లలో మీటింగులు పెట్టండి. సన్న రోడ్లన్నీ నిండిపోతాయి, చివరి వరకు ఒక అర కిలోమీటర్ వరకు జనం ఉంటారు. దాన్ని డ్రోన్ షూట్ చేయండి, దాన్ని వాడుకోండి.
అంతకుముందు ఎలా పెట్టేవాళ్ళంటే, యాక్చువల్లీ బహిరంగ సభ అన్నప్పుడు ఊరికి దూరంగా ఒక ఖాళీ ప్రాంతాల్లో పెట్టేవాళ్ళు. తర్వాత తర్వాత అది ఆ ఊరి సర్కిల్లో పెట్టడం నేర్చుకున్నారు. ఆ ఊర్లో ఇప్పుడు ప్రతి ఊరికి ఒక సర్కిల్ ఉంటుంది. ఇప్పుడు ఒంగోలు ఉంది, అద్దంకి బస్ స్టాండ్ అనేది ఒక సెంటర్. అక్కడ నుంచి ఒక మూడు బస్ స్టాండ్లు, అటు ట్రంక్ రోడ్డు కావచ్చు, ఇటు బస్ స్టాండ్ రోడ్డు కావచ్చు, ఇటేమో ఏది గు విజయవాడ వచ్చే రవిప్రియమాల్ రోడ్డు కావచ్చు, ఈ రోడ్లన్నీ అక్కడ కలిస్తే అద్దంకి బస్ స్టాండ్ ఒక సెంటర్. సో అక్కడ మీటింగులు పెడతారు సాధారణంగా, అది పెట్టడం. అలా కాకుండా కర్నూలు రోడ్లో మీటింగ్ పెడితే, లేదా ట్రా ఓన్లీ ట్రంక్ రోడ్లోనే మీటింగ్ పెడితే ఇరుకు రోడ్డు కదా. అలాగే శ్రీకాకుళం ఉంది, అక్కడ మీటింగ్ పెట్టాలంటే సెవెన్ రోడ్ జంక్షన్ అనేది మంచి పాయింట్ ఎక్కడైనా ఎవరైనా మీటింగ్ పెట్టడానికి. ఆ సెవెన్ రోడ్ జంక్షన్ దగ్గర మీటింగ్ పెట్టినా, లేదా పాత బస్ స్టాండ్ దగ్గర మీటింగ్ పెట్టినా సరే, పాత బస్ స్టాండ్ అంటే నాలుగు రోడ్లు కలుస్తాయి, సెవెన్ రోడ్ జంక్షన్ అంటే ఏడు రోడ్లు కలుస్తాయి. కాబట్టి కొన్ని పెద్ద రోడ్లు అటు ఇటు అటు ఇటు జనం ఇలా స్ప్లిట్ అవుతారు, అనేక రోడ్లకు స్ప్లిట్ అవుతారు. అలా కాకుండా ఏదో ఒక రోడ్లోనే మీటింగ్ పెడితే, అలాగే ఏలూరు చూసుకున్నా విజయవాడ చూసుకున్నా, అంటే సాధారణంగా పొలిటికల్ పార్టీస్ మీటింగ్లు పెట్టడానికి ఒక కూడలిని ఎంచుకుంటారు, ఒక జంక్షన్ ఎంచుకుంటారు. ఆ జంక్షన్లో మీటింగ్ పెడితే చుట్టూ కూడా జనం స్ప్లిట్ అవుతారు అని. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్న సభలు చూడండి, ఆయన ఒక రోడ్లో పెడతాడంతే ఆ రోడ్డు మొత్తం జనం ఉంటారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగుకు ముందు టీడీపీ పెట్టిన సభలు చూడండి, అలాగే నారా లోకేష్ గారి పాదయాత్రలో కూడా కొన్ని చోట్ల అదే స్ట్రాటజీ ప్లే చేశారు, విపరీతంగా జనాలను చూపించడానికి. సో నిన్న తమిళనాడులో విజయ్ చేసిన తప్పు అదే, విజయ్ పార్టీ చేసిన తప్పు అదే. చూడండి, దారి పొడవునా జనం ఉన్నారు, మీరు పక్కన ఫోటో చూడొచ్చు, దారి పొడవునా లాంగ్ జనం ఉన్నారు. అసలు ముందు ఒక చట్టం చేయాలి కేంద్ర ప్రభుత్వం, దేశం మొత్తానికి అమలయ్యేలాగా. ఎన్నికల ప్రచార సభలు పదివేలకు దాటి జనం వచ్చే ఎన్నికల ప్రచార సభలను ఊరికి దూరంగా ఒక బహిరంగ సభలాగా ఏర్పాటు చేయాలి తప్ప ఊరి మధ్యలో పెట్టకూడదు అనే చట్టం చేయాలి. ఎందుకంటే ఊరికి దూరంగా చేస్తే వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్తారు, ప్లస్ అది సభ, అది ఖాళీ ప్లేస్, ఒక రెండు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు వాళ్ళు తీసుకుంటారు. ఎవరైతే ఆ మీటింగ్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళు పర్మిషన్ తీసుకొని రెండు వందల ఎకరాలు తీసుకొని అక్కడ దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేసి అప్పుడు మీటింగ్ పెడతారు. అలా కాకుండా ఊరికి మధ్యలో పెట్టేస్తాము, ఏదో ఒక రోడ్లో పెట్టేస్తాము, మేము జనాలను చూపించుకుంటాము అంటే ఎలా? ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి రాజకీయ వ్యూహకర్త అవతారం ఎత్తి ఇటువంటి చచ్చు ఐడియాలన్నీ ఇవ్వడం ప్రారంభించాడు ఆయన. అప్పటి నుంచే ప్రమాదాలు జరుగుతున్నాయి. అసలు ప్రశాంత్ కిషోర్ రాజకీయ ఐడియాలన్నీ ఇలాగే ఉంటాయి. వరస్ట్ అతను కన్నింగు క్రిమినాలిటీతో కూడిన ఐడియాలే ఉంటాయన్నమాట. కన్నింగ్ అంటే ఎదుటివాడిని ఎలాగైనా తక్కువ చేయాలి, అబద్ధాలు ప్రచారం చేయి, చేసిందే మళ్ళీ మళ్ళీ చేయి, చేసిందే మళ్ళీ మళ్ళీ చేయి, చేసిందే మళ్ళీ మళ్ళీ చేయి, వ్యక్తిత్వ హననం చేయి, వాళ్ళని మానసికంగా కుంగదీశాయి. అటువంటి డిజిటల్ ప్రచారాలు, సోషల్ మీడియా ప్రచారాలు, సోషల్ మీడియాను విపరీతంగా వాడుకుంటాడు ప్రశాంత్ కిషోర్ టీం.
రా వాళ్ళ రాజకీయ ప్రత్యర్థుల మీద బురద జల్లడానికి సోషల్ మీడియాను విపరీతమైన వేదికగా వాడుకుంటారు. అలాగే ఎన్నికల ప్రచార సభలను మరో రకంగా వాడుకుంటారు. వాళ్ళ ప్రశాంత్ కిషోర్తో వన్స్ టైఅప్ చేసుకుంటే ఆయన డైలాగ్స్ కానీ, ఎన్నికల ప్రచార సభల్లో లేదా ఆ నాయకులు మాట్లాడే డైలాగ్స్ కానీ, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ, ఇంక్లూడింగ్ ఎక్స్ప్రెషన్స్, వాళ్ళ హెయిర్ స్టైల్ కానీ, వాళ్ళు వేసుకోవాల్సిన డ్రెస్ కానీ, వాళ్ళు పెట్టుకోవాల్సిన వాచ్ కానీ, ప్రతిదీ కూడా ప్రశాంత్ కిషోర్ టీం డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు అంత పకడ్బందీగా ఆ ప్రాంత అభిరుచులకు తగ్గట్టు స్టడీ చేసి ఉంటారు. అలాగే వాళ్ళు మీటింగ్ పెట్టాల్సిన లొకేషను, రోడ్డు కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు. అక్కడ చూపించాల్సిన జనాలను కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు క్యాంపెయినింగ్ మేనేజ్మెంట్ అలా ఉంటుంది అనమాట, క్యాంపెయినింగ్ మేనేజ్మెంట్. సో ఇలా వ్యూహాల పేరుతో జనాల్ని, జనాల మరణాలకు కారణమవుతున్నది ఇటువంటి ఐడియాలే. ఇంతకుముందు ఇటువంటి ఐడియాలు లేవు. స చిన్న చిన్న రోడ్లలో అరవై మీటర్లు సిక్స్టీ ఫీట్ రోడ్లోనో రోడ్లోనో లేకపోతే ఫార్టీ ఫీట్ రోడ్లోనో మీటింగ్లు ఏంటండి, జనాలను చూపించడం ఏంటండి? అంతా బాగుంటే ఓకే, ఒక డ్రోన్ షాట్ తీస్తారు, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు జనం వచ్చేసారని చెప్పి ఓ పొలమని చెప్పుకుంటారు, ప్రచారం చేసుకుంటారు. ఇదిగో నిన్నటి లాంటి జరిగితేనే విషయాలన్నీ బయటకు వస్తాయి. చిన్న రోడ్లో మీటింగ్ పెట్టారు, సన్న ఇరుకు రోడ్లో మీటింగ్ పెట్టారు అని. సో వీలైతే పార్టీలకు ఎవరికైనా విజ్ఞత ఉంటే అది ఒకటి మానేయండి, ఇరుకు రోడ్లలో మీటింగ్లు పెట్టడం ఆపేయండి. Thank you. So content చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఒక చిన్న ప్రమోషన్, ఒక్క వన్ మినిట్ చూడండి, ఇంపార్టెంట్. లడ్డూపల్లెం డాట్ కామ్ అని మనం ఇది ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే, ఒక పదిహేను మంది మహిళలు Indian Institute of Millet Research అనే సెంటర్లో ట్రైనింగ్ తీసుకొని రాష్ట్రంలో సేంద్రియ ఉత్పత్తుల ద్వారా ఈ రాగి, సజ్జ, జొన్న అంటే మిల్లెట్స్, నట్స్ ఇవి పండిస్తున్న రైతుల దగ్గర నుంచి కొనుక్కొని వీళ్ళు సొంతంగా ఆర్గానిక్ ప్రోడక్ట్స్తో హెల్దీ ప్రోడక్ట్స్ టేస్ట్ ఉండేలాగా ఇంట్రడ్యూస్ చేశారు. దాదాపుగా నాలుగైదు నెలలు అవుతుంది, క్లిక్ అయ్యాయి. మన సబ్స్క్రైబర్స్లో నేనే దాన్ని ప్రమోట్ చేస్తున్నాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి పరిచయం చేద్దామని నేను ప్రమోట్ చేయడం వలన దాదాపుగా వేలాది మంది బుక్ చేసుకున్నారు. రివ్యూస్ కూడా more than ninety percent positive reviews వస్తున్నాయి. సో వీలైతే మీరు కూడా లడ్డూపల్లెం డాట్ కామ్ విజిట్ చేయండి. ఒక ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి, మిల్లెట్స్తో చేసినవి, నట్స్తో చేసినవి, డ్రై ఫ్రూట్స్తో చేసినవి, సీడ్స్తో చేసినవి, అలాగే దాంతో మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. అలాగే ఈ కాంబినేషన్లో చేసిన రకరకాల protein powder, A B C powder, dry dates powder ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఇప్పుడు దసరా కాబట్టి వీళ్ళ దగ్గర ఆఫర్లో కూడా ఉన్నాయి. మీరు ten to fifteen percent offers తీసుకోవచ్చు. ఒకవేళ మీకు బల్క్ ఆర్డర్స్ కావాలి అంటే more than twenty percent offers కూడా ఇస్తారు. సో వీలైతే మీరు కాల్ చేయండి, triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలనేది ఆర్డర్ చేసుకోండి. Thank you.